30 ఎకరాల 23 గుంటల దేవాదాయ శాఖ భూమి ఉంది అంటూ బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లోని చెంగిచెర్లలో దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గురువారం ఆకస్మిక తనిఖీ నిర్వహించారు.
మంత్రి గారు ఏదైతే సర్వే చేయించి నిగ్గు తేలుస్తాము అని చెప్తున్నారో నేను వారి దాన్ని స్వాగతిస్తున్నాను, అభినందిస్తున్నాను కూడా. దేవస్థానం భూములు ఎక్కడ ఒక గుంట భూమి కూడా అన్యాక్రాంతం కాకూడదు. చాలా మంచి ఉద్దేశంతో వారు వచ్చిండ్రు. నేను లోగడ పనిచేసినటువంటి జనగామ కాన్స్టిట్యూన్సీలో కొమురవెల్లి దేవస్థానం నందు కూడా ఇట్లనే అనేక కబ్జాలు అయి ఉంటే స్వయంగా నేనే సర్వే చేయించి తీయించి కాంపౌండ్ వాళ్ళు కట్టి దేవస్థానం వశం చేసిన. దాదాపు 30-40 కోట్ల ఆస్తి అన్నాడు. ఈరోజు ఇంకా పెరుగుతుంది. ఈ మాదిరిగా శివాలయం ఆస్తులు ఉంటే కూడా నేను స్వాధీనపరిచాను. ఇక్కడ 30 ఎకరా 23 గుంటలు అనేది చెప్తున్నారో ఈ ట్రస్ట్ భూమిని దేవస్థానం కింద దేవస్థానం వాళ్ళ ఆజమాయిషిలో ఉంచినాడు అతను కొన్న వాళ్ళు. ఇది ట్రస్ట్ డాక్యుమెంట్. ఇది 30 ఎకరాల ఈ మ్యాప్ కూడా చూపించిన వారు. ఇది వాస్తవం 100కు 100% కరెక్ట్ మ్యాప్. ఇది దీంట్లో ఎటువంటి తేడా ఏం లేదు చూపించిన దాకా. ఇది మ్యాప్లో సబ్ డివిజన్ అయ్యలేదు. పైగా ఇతను రిజిస్టర్ చేసుకున్న భూమి 6 సర్వే నెంబర్లో రిజిస్ట్రేషన్ అయి ఉంది. ఈ ఎండోమెంట్ ల్యాండ్ అనే భూమి 6 సర్వే నెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 30 ఎకరాల 23 గుంటలు ఇది సేల్ డీడు. 30 ఎకరాల 23 గుంటలను 6 సర్వే నెంబర్లో రిజిస్టర్ చేసుకుని ఒక 20-25 ఏళ్ళ వరకు కరెక్ట్ 6 సర్వే నెంబర్లలో ఈ టిఎల్పి చారిటీస్ అనే సంస్థ ఇప్పుడు ఎండోమెంట్ అనే అనబడుతున్న భూమి ఆ 25 సంవత్సరాలు దాదాపు 6 సర్వే నెంబర్ల రిజిస్ట్రేషన్ ప్రకారం ఉన్నారు. 96 నుంచి 1996 నుంచి మారి 8, 9, 15 3 సర్వే నెంబర్లనే 30 ఎకరాలు 23 గుంటలు క్లెయిమ్ చేస్తున్నారు. ఇది జరిగిన మోసం, అసలు మోసం. 5, 6, 7 అనే సర్వే 33/567 అనే గ్రామం చెంగిచెర్ల గ్రామంలో ఎండోమెంట్లో ఉండాల్సిన భూమిని అమ్ముకొని మళ్ళీ తన సొంతంగా మళ్ళీ రెండో రిజిస్ట్రేషన్ డబుల్ రిజిస్ట్రేషన్ 15 ఎకరాలు చేసుకోవడం జరిగింది. నేను అది మంత్రి గారు కూడా నేను సబ్మిట్ చేసినాను ఆ కాపీ ఇప్పుడు. దాని ద్వారా వారు లోతుకు వెళ్తారు, ఆ బండారం కూడా బయటపడుతుంది. ఒకసారి రిజిస్ట్రేషన్ అయిన భూమిని తిరిగి రెండోసారి రిజిస్టర్ చేసుకోవడం అనేది అది రెడ్ హ్యాండెడ్గా దొరికిపోతారు వారు. పహాన్లో ప్రభుత్వ రికార్డులు కూడా రాయబడుతుంది. వారు నీకు తేలుస్తూ ఉంటున్నారు కాబట్టి నేను స్వాగతిస్తున్నా. ఎండోమెంట్ భూమి అని ఏదైతే ట్రస్ట్ ద్వారా సంక్రమించిందో దాన్ని బాగా తేలదీస్తే ఓకే, వన్స్ ఫర్ ఆల్ settle కూడా అయిపోతుంది. ఆ సంస్థకు మాకు కూడా కోర్టులో వివాదం కూడా ఉంది, దీనిపైన ఇంజక్షన్ ఆర్డర్ కూడా ఉంది, స్టాటస్ కో కూడా ఉంది.
అయినా మేము ఎందుకు స్వాగతించినాం? ఒకసారి వచ్చిపోయినంత మాత్రాన ఆపితే ఏదో తప్పు జరుగుతుందని అనుకుంటారు కాబట్టి ఇది కాంగ్రెస్ ప్రభుత్వంలో నేను ఎందుకు చెప్తున్నానంటే కాంగ్రెస్ మంత్రి గారు వచ్చినాడు, కాంగ్రెస్ ప్రభుత్వంలోనే దీన్ని చేంజ్ ఆఫ్ ల్యాండ్ యూజ్గా అంటే అగ్రికల్చర్ జోన్లో ఉండే చేంజ్ ఆఫ్ ల్యాండ్ యూజ్గా అప్రూవల్ చేసి 1,50,00,000 రూపాయలు వసూలు చేసింది ప్రభుత్వాన్ని చెల్లించిన. ఆ తదనంతరము ఈ 5 ఎకరాల భూమి అవసరార్థము హమ్డాకు వెళ్ళి లేఅవుట్ అప్రూవల్ చేసుకునేటప్పుడు కూడా చట్ట ప్రకారము డిప్యూటీ కలెక్టర్ గారి ద్వారా నాలా చేంజ్ ఆఫ్ ల్యాండ్ చేయించి ప్రభుత్వం చే సర్వే చేయించి ఆ స్కెచ్ ఫైల్ చేసి 11 లక్షల పైచిలకు రుసుము చెల్లించి నాల మార్పిడి చేసి.